నమస్కారమండి, welcome to కాకమ్మ కబుర్లు. మన డార్లింగ్ ప్రభాస్ నుంచి ఒక పక్కా వింటేజ్ లుక్ వస్తే చూడాలని ఫ్యాన్స్ ఏళ్ల తరబడి వెయిట్ చేశారు. అది ది రాజాసాబ్తో నెరవేరింది. కానీ బాక్సాఫీస్ దగ్గర మాత్రం లెక్కలు కొంచెం తారుమారయ్యాయి. సంక్రాంతి బరిలో దిగిన రాజాసాబ్ బాక్సాఫీస్ ప్రయాణం ఇప్పుడు ముగింపు దశకు వచ్చేసింది. మరి ఈ సినిమా లాభాల్లో ఉందా లేక నష్టాల్లోనా? అసలు ఎక్కడ తేడా కొట్టింది? లెక్కలతో సహా ఇప్పుడే చూద్దాం. జనవరి 9ల థియేటర్లలోకి వచ్చిన ఈ మూవీకి ఓపెనింగ్స్ చూస్తే మైండ్ బ్లాక్ అయిపోయింది. ప్రభాస్ రేంజ్ ఏంటో చూపిస్తూ మొదటి రోజే ఏకంగా 100 కోట్ల గ్రాస్ వసూళ్లతో రికార్డులు సృష్టించాడు రాజాసాబ్. Maruthi mark comedy, Prabhas vintage looks ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించాయి. కానీ ఆ జోరు మొదటి వీకెండ్ తర్వాత మెల్లగా తగ్గుతూ వచ్చింది. హారర్ కామెడీ జానర్ అంటేనే కత్తిమీద సాములాంటిది. అక్కడక్కడా కామెడీ పేలినా హారర్ ఎలిమెంట్స్ ఆడియన్స్కు అంతగా కనెక్ట్ కాలేకపోయాయనే టాక్ నడిచింది. అందుకే మిక్స్డ్ టాక్ వల్ల వీక్డేస్లో కలెక్షన్స్ డ్రాప్ అయ్యాయి. ఇక అసలు లెక్కల్లోకొస్తే ఈ సినిమా బిజినెస్ దాదాపు 400 కోట్ల పైన జరిగిందని ట్రేడ్ వర్గాల సమాచారం. అంటే బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఆ స్థాయి వసూళ్లు రావాలి. కానీ ప్రస్తుతం ఉన్న రిపోర్ట్స్ ప్రకారం ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా 200 కోట్ల మార్కు దగ్గరే ఆగిపోయేలా కనిపిస్తోంది. ఇందులో సింహభాగం మన తెలుగు రాష్ట్రాల నుండే దాదాపు 170 కోట్లు వచ్చాయి. కానీ హిందీ మార్కెట్లోనూ ఇతర సౌత్ రాష్ట్రాల్లోనూ రాజాసాబ్ మ్యాజిక్ పెద్దగా పనిచేయలేదు. దీంతో బిజినెస్ పరంగా చూస్తే ఇది దాదాపు 50% కంటే ఎక్కువ నష్టాలను మిగిల్చే అవకాశం ఉందని ఇండస్ట్రీ టాక్. ప్రభాస్ కెరీర్లో గతంలో వచ్చిన రాధేశ్యాం ఫలితాన్ని ఇది గుర్తు చేస్తోందని విశ్లేషకులు అంటున్నారు. అయితే బాక్సాఫీస్ లెక్కలు ఎలా ఉన్నా ప్రభాస్ క్రేజ్ మాత్రం తగ్గలేదు. ఒక హారర్ కామెడీని ట్రై చేయడం ఒక డిఫరెంట్ అటెంప్ట్ అని చెప్పాలి. సినిమా ఫలితం ఎలా ఉన్నా ప్రభాస్ వింటేజ్ గ్లామర్ చూసి ఫ్యాన్స్ మాత్రం ఫుల్ హ్యాపీ. ఇప్పుడు డార్లింగ్ ఫ్యాన్స్ అందరి కళ్ళు సందీప్ రెడ్డి వంగా స్పిరిట్, అలాగే Kalki 2 మీద ఉన్నాయి. ఆ సినిమాలు బాక్సాఫీస్ దగ్గర సునామీ సృష్టించడం ఖాయమని ఫ్యాన్స్ గట్టి నమ్మకంతో ఉన్నారు. మరి ది రాజాసాబ్లో మీకు నచ్చిన సీనేంటి? ఈ సినిమా రిజల్ట్పై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం మన కాకమ్మ కబుర్లు ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.